చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత, ప్రజాబంధువు, మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి జన్మదినం పురస్కరించుకొని ప్రత్తిపాటి గార్డెన్ నందు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగినది. ఈ జన్మదినం సందర్భంగా వందల మంది వైద్య కంటి పరీక్షలు నిర్వహించడం చాలా శుభదాయకం, శుభపరిణామం. అలాగే పట్టణంలోని వాడవాడల వార్డుల్లో, వీధుల్లో పుల్లారావు గారి జన్మదినం ఒక పండుగలాగా నిర్వహించడం జరిగినది. దాని సందర్భాన అన్నదానం అని కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగినది. అలాగే ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, బిస్కెట్లు, రొట్టెలు పం పంపిణీ చేయడం జరిగినది. అలాగే పట్టణంలోని భాస్కర్ ఫ్యాన్సీ వద్ద ప్రముఖ ఆర్యవైశ్యుల సమక్షంలో వంద కేజీల లడ్డు, కేకు కట్ చేయటం జరిగినది. ఒక పండగ వాతావరణం తలపించినది పుల్లారావు గారి పుట్టినరోజు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, చిలకలూరిపేట నియోజకవర్గ సమన్వయకర్త గౌరవనీయులు శ్రీ నెల్లూరి సదాశివరావు గారు, అలాగే జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ తోట రాజా రమేష్ గారు, అలాగే బీసీ నాయకులు దామర్ల మనోహర్ గారు, అలాగే కౌన్సిలరు బెరింగ్ మౌలాలి గారు, హజారుద్దీన్ మొదలైన పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగినది.
ఇరవై వార్డు ప్రెసిడెంట్ అప్పారావు, సిల్వర్ హరి ముందుకు రావాలండి.
కొంచెం హైట్ తక్కువైనా గట్టి వాళ్ళండి, వాళ్ళకి కొంచెం ప్లేస్ ఇవ్వండి, ఫ్రంట్లో ప్లేస్ ఇవ్వండి వాళ్ళకి. యూత్ మొత్తానికి ఫ్రంట్లో ప్లేస్ ఇవ్వండి. ఎలక్ట్రానిక్ మీడియా వారికి దారి ఇవ్వండి. సిటీ కేబుల్
నాయకత్వం వర్ధిల్లాలి. ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం. సదాశివరావు గారు మాట్లాడతారు ఇప్పుడు.
బాబాయ్ పిలువండి ఫస్ట్. మణి నాకు బులా పైలండి.
హలో, చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ప్రత్తిపాటి పుల్లారావు గారి జన్మదినోత్సవం సందర్భంగా చిలకలూరిపేట పట్టణ ఆర్యవైశ్య కమ్యూనిటీ ఆధ్వర్యంలో ఈరోజు స్టీల్ కొట్ల బజార్ నందు ఏర్పాటు చేసిన ఈ కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త నెల్లూరు సదాశివరావు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ కన్వీనర్ తోట రాజా రమేష్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
రాజా రమేష్
అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గ ప్రదాత, అభివృద్ధి ప్రదాత, పల్నాడు జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు వీరారెడ్డి గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల్ని, కూటమి ప్రభుత్వ నాయకుల్ని బేరింగ్ మౌలాలి గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము.
చెప్పారు, ఆయన కేక్ కట్ కరో.
ఇరవై వార్డు ఇరవై ఇరవై ఒకటో వార్డు ప్రెసిడెంట్ సెక్రటరీని ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
మయ్యా బిజీ మేనా ప్రోగ్రామ్.
చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ గౌరవ మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగాలని, అధికారంతో మనగలగాలని సత్సంకల్పంతో చిలకలూరిపేట నియోజకవర్గ ఆర్యవైశ్య కమ్యూనిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జన్మదిన వేడుకలకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ నెల్లూరు సదాశివరావు గారికి, అలాగే జనసేన ఇన్ఛార్జ్ రాజా రమేష్ గారికి, అలాగే కూటమి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, శ్రేణులందరికీ కూడా మరి చిలకలూరిపేట ఆర్యవైశ్య కమ్యూనిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, సిటీ కేబుల్ వారికి కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఇప్పుడే చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ శ్రీ రఘువన్న గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు మహిళా అధ్యక్షురాలు అమర రమాదేవి గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసింది కోరుతున్నాను.
అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన ఆర్యవైశ్యులకి పుల్లారావు గారు గుండె చప్పుడు, తలలో నాలుక. ఏ వ్యాపారాలు చేసుకున్నా ఎవరున్నా పుల్లారావు గారు ఎన్ని సంవత్సరాలున్నా ఒక ఆఫీసర్ అంటూ మన కొట్టుకొచ్చి సోదా చేసిందంటూ ఏదీ లేదు. ఆర్యవైశ్యులు అంటే అంత అభిమానంగా ఉంటారు పుల్లారావు గారు. అలాంటి పుల్లారావు గారికి మన ఆర్యవైశ్యులు అందరం కలిసి ఇంతటి పెద్ద సక్సెస్ మనం ఇచ్చి ఆయనకి ఈ పుట్టినరోజుకి కేక్ కటింగ్ కోసం ఆర్యవైశ్యులు అందరం కలిసి భాస్కర్ ఫ్యాన్సీ ముందు కేక్ కటింగ్ పెట్టినందుకు అందరికీ డ్రై ఫ్రూట్స్ లడ్డు కటింగ్ పెట్టినందుకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీని తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు బ్రెడ్లు పంచడానికి ఆర్యవైశ్య కమిటీ మొత్తం బయలుదేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఆర్యవైశ్యులు ఏదన్నా చిలకలూరుపేటలో సగౌరవంగా గుండె మీద చేసుకొని ధైర్యంగా వ్యాపారాలు చేసుకుంటున్నా, ఒక సముచిత స్థానం కల్పించాలన్నా ఆర్యవైశ్యులు ఈరోజు ఇంత ధైర్యంగా నిలబడుతున్నారన్నా అది ఒక పుల్లారావు గారి గవర్నమెంట్లోనే పుల్లారావు గారికే సాధ్యమైందని దీన్ని సమాన సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సదాశివరావు గారి చేతుల మీదుగా ఏర్పాటు చేయాల్సిన కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం.
అన్న మీరు మీరు అన్న.
వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి ప్రత్తిపాటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి గారి నాయకత్వం.
Happy birthday to you Prathipati Pullarao గారికి.
వంద కిలో.
ఈరోజు ఆర్యవైశ్య కమ్యూనిటీ ఆధ్వర్యంలో భాస్కర్ ఫ్యాన్సీ సెంటర్లో ఇంత పెద్ద ఎత్తున ఘనంగా మన ప్రియతమ నాయకులు, శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవటం చాలా అభినందనీయం. ముందుగా ఆర్యవైశ్య కమ్యూనిటీ వారి అందరికి కూడా, అన్ని యూనియన్ల వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పుల్లారావు గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, ఆర్య వైశ్యుల వ్యాపారాల జోలికి వెళ్ళినా, ఆర్య వైశ్యుల జోలికి వెళ్ళినా సహించేది లేదని చెప్పి పదే పదే చెప్తా ఉంటారు. ఆర్య వైశ్య కమ్యూనిటీ వారందరికి కూడా పుల్లారావు గారు ఆత్మ బంధువు లాంటి వాడు, ఆత్మ మిత్రుడు లాంటి వాడు. శాసనసభ్యుడిగా ఉన్నా, గెలిచినా, ఓడినా వారికి అండదండలుగా ఉండేటువంటి వ్యక్తి మన ప్రత్తిపాటి పుల్లారావు గారు. మరి నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చేశాడో, నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉండి కార్యక్రమాలు చేశారో, ప్రజలు ఆశీర్వదించినటువంటి ప్రజలందరికీ కూడా మేలు చేకూర్చే విధంగా అమృత్ పథకం కానీ, టిడ్కో ఇళ్ల నిర్మాణం కానీ అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి మన ప్రత్తిపాటి పుల్లారావు గారు. వారికి మరిన్ని సేవలందించేందుకు, మరింతగా పేద ప్రజలను ఆదుకునేందుకు, వ్యాపార వర్గాలకు అండదండగా ఉండేందుకు, రాజకీయంగా ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి అధిరోహించే దానికోసం వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, రాజకీయ అవకాశాలు మరింతగా ఇవ్వాలని చెప్పి, వారిని బలోపేతం చేయాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ నాకు వారికి మనస్ఫూర్తిగా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ సందర్భంగా.
ప్రభుత్వ ఆసుపత్రుల పేదలకు బ్రెడ్లు, పాలు, మజ్జిగ పంపిణీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఆరవేసులన్నా ఆరవేసులకు ప్రత్తిపాటి పుల్లారావు అమితమైన ప్రేమ అంటే, చిలకలూరిపేట నియోజకవర్గం ప్రత్తిపాటి పుల్లారావు గారు వ్యాపారంలో సంబంధించినప్పటి నుంచి ఆరవేసులతో కలిసిమెలిసి జీవించినటువంటి గొప్ప నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు. అదేవిధంగా ఆరవేసులకు ఏ సమస్య వచ్చినా ఆరవేసుల అభివృద్ధికి దోహదపడినటువంటి వ్యక్తి గౌరవనీయులు పెద్దలు ప్రత్తిపాటి పుల్లారావు గారు. పుల్లారావు గారు ప్రతిసారి చెప్తూ ఉంటారు, ఆరవేసులకు ఏ సమస్య వచ్చినా ఆరవేసుల అభివృద్ధికి నేను ఎప్పుడు తోడ్పాటు ఉంటాను, ఎప్పుడు మీ యొక్క అభివృద్ధిలో నేను పాటుపడతానని చెప్పి అప్పటి నుంచి ఇప్పుడు దాకా గత ముప్పై సంవత్సరాలుగా ఆరవేసులతోటి మమ్మల్ని అవుతూ వారి యొక్క కష్ట నష్టాల పాలుపంచుకుని వారి ఇంట్లో ప్రతి ఒక్క ఆరవేశ కుటుంబంలో ప్రత్తిపాటి పుల్లారావు గారు ఉండే విధంగా ఆయన యొక్క రాజకీయానికి వారు ఆరవేశ పట్ల ఉన్నటువంటి దానికి ఈరోజు ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరు ప్రత్తిపాటి పుల్లారావు గారికి చిలకలూరిపేట పట్టణంలో ముప్పై నాలుగు వేల పైగా మెజార్టీ వచ్చిందంటే దాని ముఖ్య పాత్ర పోషించేటువంటి ఆర్యవైశ్యులు. ఆర్యవైశ్యులకి పుల్లారావు గారన్నా పుల్లారావు గారు ఆర్యవైశ్యులన్నా ఎంత అమితమైన ఇష్టమో ప్రేమో మనందరం తెలిసిన విషయమే. అటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారికి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మీ యొక్క ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మనందరి యొక్క ఆశీస్సులతోటి చిలకలూరిపేట నియోజక ప్రజలందరి ఆశీస్సులతోటి ప్రత్తిపాటి పుల్లారావు గారు నిండు ఆరోగ్యాలతో రాజకీయాల్లో ఉన్నతమైన శిఖరాలను అవరోధించి ఈ రాష్ట్రానికి ప్రజలకి మరింత సేవ చేసి చేరువ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Happy birthday Prathipati Pullarao. ఈరోజు చాలా శుభదినం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇరవై ఎనిమిదో తారీఖున, ఆ తర్వాతే ఆయన వారసులుగా కొంతమంది ఎంచుకుంటాడు ఆయన. అలాగే మన నాయకుడు ప్రత్తిపాటి పుల్ల గారు కూడా నందమూరి తారక రామారావు వారసుడిగా ఆయన పార్టీలో నాయకుడిగా, తిరుగులేని నాయకుడిగా జన్మించారు. వారి యొక్క ఆశయాలు నిలబెడుతూ వారి యొక్క ఆశయ సాధనలై.
కొద్దిగా అన్న కొద్దిగా ఓకే.
ఆ, అక్కడ కూడా పండి.
ఈరోజు Chilakaluripet area hospital H D S chairman గారైన శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా హెచ్డిఎస్ సభ్యులు సదాశివరావు గారు, మౌలాలి గారు, ఇంకా తదితర ముఖ్య నాయకులందరూ కూడా హాస్పిటల్ విజిట్ చేసి పేషెంట్లకి సుమారు డెబ్బై ఐదు మందికి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము హాస్పిటల్ తరపున.
ఆర్య ఆర్యవైశ్య కమ్యూనిటీ వాళ్ళు
ఆర్యవైశ్య కమ్యూనిటీ వాళ్ళు కూడా ఈరోజు అటెండ్ అయ్యారు.
వాళ్ళు వచ్చారు. వాళ్ళు
ముఖ్య నాయకులందరూ కూడా చాలా అభిమానంగా హాస్పిటల్లో రోగులందరినీ పలకరించి పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాటి పుల్లారావు గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. హాస్పిటల్లో సౌకర్యాలు ఏమున్నాయి, ఏమి లేవు, డ్రగ్స్ పరిస్థితి, స్టాఫ్ పరిస్థితి అన్నీ కూడా తెలుసుకొని ఈరోజు ఈ పంపిణీ, పండ్ల పంపిణీ జరిగింది. ధన్యవాదాలు.
ప్రత్తిపాటి పుల్లారావు గారికి, ఎందుకంటే నిన్న ఒక యుగ పురుషుడి పుట్టినరోజు, ఈరోజు చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత యుగ పురుషుడు లాంటి వీళ్ళిద్దరు పుట్టినరోజులో పాల్గొనడం మేము మేమెంతో ఆనందిస్తున్నాము. అలాగే మేము నిలబడిన ఈ యొక్క హాస్పిటల్ ఆయన ఎంత కష్టపడితే వచ్చిందనేది నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ మొత్తాన్ని తెలుసు. ఈ యొక్క హాస్పిటల్లో ప్రతి ఒక్క అంచు అంచు ఒక్క రూపాయి ప్రతి ఒక్కటి ప్రత్తిపాటి పుల్లారావు గారు చేసిందే. అలాగే ఆయన హయాంలో మేము ఇప్పుడు పనిచేయడం కూడా మాకు ఎంతో ఆనందదాయకం. ఒక విషయం చెప్పాలంటే నాలుగు వేల రెండు వందలతో అభివృద్ధి చేశారంటే ప్రత్తిపాటి పుల్లారావు గారు ఆ రోజు ముఖ్యమంత్రి గారి దగ్గర రాష్ట్రానికి ఎన్ని బాధలు పడి తెచ్చి ఉంటారో అలాంటి బాధలు పడిన మనిషికి ఆయురారోగ్యాలు ఇచ్చి మళ్ళీ మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఈ యొక్క చిలకలూరిపేటకి ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేయాలా. ఎందుకంటే ఇవాళ వాడవాడలో చూసుకుంటే ఏ రోడ్డు చూసినా ఏ కాలువ చూసినా ప్రత్తిపాటి పుల్లారావు గారి పేరే కనిపించింది. ఈ రోజు ఒక శిలాఫలకం లేదు, ఒక ఇది లేదు. గత ఐదు సంవత్సరాలు మంత్రిగా చేసిన మనిషిది ఇక్కడ మాత్రం ఉండిద్దండి మూడు శిలాఫలకాలు, చేసింది శూన్యం. ఒక రంగు పూసి ఆ రంగు మీద పేర్లు మాత్రం వేసుకున్నారు కానీ పని చేసింది మాత్రం శూన్యం. అలాంటి మనుషులకి మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా బుద్ధి చెప్పి ఈ యొక్క చిలకలూరిపేటలో అభివృద్ధి అనేది ప్రత్తిపాటి పుల్లారావు గారు కాబట్టి మేము కూడా ఒకప్పుడు వైసీపీ పార్టీ ఉన్న పార్టీ మారి ఆయన అడుగులు నడుస్తూ ఈ ప్రజలకు మేము కూడా ఏదో మాకు తోచినంతలా సాయం చేయడం కోసం మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రత్తిపాటి పుల్లారావు గారు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత మన శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి జన్మదిన జన్మదినం సందర్భంగా ఇక్కడ చిలకలూరిపేటలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్యవైశ్య ప్రముఖులు మరియు పార్టీ నాయకులు అందరూ కలిసి వచ్చి ఈ హాస్పిటల్లో పేషెంట్స్కి బ్రెడ్, పళ్ళు, పాలు అన్నీ ఇవ్వటం జరిగింది. ప్రత్తిపాటి పుల్లారావు గారు డెవలప్ చేసిన హా హాస్పిటల్ ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు. ఎలాగుందో ఇవాళ హాస్పిటల్, అన్ని సౌకర్యాలు ఎలాగున్నాయి అన్నీ పరిశీలించాము. హాస్పిటల్ అంటే ఇలా ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్ చిలకలూరుపేటలో ఎంత బాగుందా అనిపించింది. చిల చిలకలూరుపేట ప్రాంత ప్రజలు, చిలకలూరుపేట నియోజకవర్గ ప్రాంత ప్రజల యోగక్షేమాలు తెలుసుకునే నాయకుడు ప్రత్తిపాటి పుల్లారావు గారు. మన చిలకలూరుపేట ప్రాంత ప్రజల అభివృద్ధి కోసమే మన ప్రత్తిపాటి పుల్లారావు గారు పుట్టినట్టుంది. మళ్ళా మన చిలకలూరుపేట నియోజకవర్గానికి ప్రత్తిపాటి పుల్లారావు గారు ఎమ్మెల్యేగా, మళ్ళా కేంద్ర మంత్రిగా రానున్న రోజుల్లో మళ్ళా రావాలని మేము కోరుకుంటున్నాము. వాళ్ళ చిలకలూరు ప్రియ ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఆయురారోగ్యాలు, వారి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు తొలతోగాలని కోరుకుంటూ జై ప్రత్తిపాటి, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
అలా చిన్న విషయం, శానిటైజేషన్ సిబ్బందికి బట్టలు, ఆర్టీసీలో ఆర్టీసీ బస్ స్టాండింగ్లో ఆర్టీసీ సిబ్బంది కలిసి అక్కడ కేక్ కటింగు, తర్వాత సుబ్బ మన సుబ్బయ్య తోటలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కలిసి అక్కడ అన్నదాన కార్యక్రమం, తర్వాత భాస్కర్ ఫ్యాన్సీ ముందు వైశ్య సోదరులందరూ వంద కిలోల లడ్డు, అలాగే అక్కడ కేక్ కటింగు, తర్వాత ఇక్కడ వచ్చేసి వైశ్య సోదరులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ యొక్క హాస్పిటల్లో బ్రెడ్, పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. వాళ్ళందరికీ ప్రత్తిపాటి పుల్లారావు గారి తరపున, మా నాయకులు, మా కార్యకర్తల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం ప్రత్తిపాటి పుల్లారావు గారి జన్మదిన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పట్టణ ఆర్యవైశ్య కమ్యూనిటీ వారి ఆధ్వర్యంలో చ- స్థానిక కొట్ల బజార్ నందు వంద కిలోల భారీ లడ్డుని కట్ చేయడం జరిగినది. అనంతరం ఆర్యవైశ్య కమ్యూనిటీ ఆధ్వర్యంలో స్థానిక ఆ, గవర్నమెంట్ హాస్పిటల్ నందు పండ్ల పంపిణీ కార్యక్రమం ఆ, పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అదేవిధంగా మా ప- ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఈరోజు పుల్లారావు గారి పేరు మీద సేవా కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రత్తిపాటి పుల్లారావు గారు నిండు నూరేళ్లు ఆ దేవదేవుని ఆశీ ఆ- ఆ దేవదేవుని ఆశీస్సులతో, ఆ నిండు ఆరోగ్యాలతో తొలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.